Chandrababu అంటే టెక్నాలజీకి మారుపేరు, చంద్రబాబు అంటే Visionary, చంద్రబాబు అంటే హైటెక్ బాబు. అలాంటి చంద్రబాబుకు కనీసం ఆటో గురించి కూడా ఐడియా లేని పెద్ద మనిషి అని ఇప్పుడే అర్థమైంది. చంద్రబాబుకు తనకు అన్నీ తెలుసు అని Visionary అని బయట డప్పు కొట్టుకుంటారు, కానీ కనీసం డీజిల్ ఆటో గురించి కూడా తెలియదని ఈ రోజే అర్థమైంది. ఒక ఆటో వాళ్ళని పిలిచి డీజిల్తో బాగా ఇబ్బంది అవుతుందంటే డీజిల్ ఇంజిన్ తీసేసి ఎలక్ట్రికల్ మార్చుకొని చంద్రబాబు ఈజీగా అనేస్తారు. దానికి మూడు లక్షల వరకు ఖర్చు అవుతుందని ఆటో వాళ్ళ అంటే అదేం లేదు, ఈజీగా మార్చేయవచ్చు అని చంద్రబాబు దబాయిస్తారు. కిందనున్న అధికారుల వైపు చూసి ఏం డీజిల్ ఇంజిన్ మార్చరాదా అని చంద్రబాబు గద్దిస్తారు. అలా చేయరాదు, ఎలక్ట్రికల్ వెహికల్స్ది వేరుగా ఉంటాయని అధికారులు చెబితే కానీ మన చంద్రబాబు లాంటి విజనరీకి తెలియకపోవడం గమనార్హం. నెటిజన్లకు ఈ వీడియోతో అడ్డంగా బుక్ అయిన బాబును ఇలాంటి వీడియోలతో నెటిజన్లు ఓ రేంజ్లో ఆడేసుకుంటున్నారు.
Thank you. ఇప్పుడు నువ్వు ఆటో తోలుతున్నావు కదమ్మా, సొంత ఆటోనా?
అవును సార్. సొంత ఆటో సార్.
పెట్రోల్ పెట్రోలా డీజిలా?
డీజిలే సార్.
డీజిల్. దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే నీకు ఖర్చు తగ్గుతుంది కదా?
తగ్గుతుంది సార్.
ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీలు లేదా?
కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు సార్.
కాదు కాదు, ఈ బండినే నువ్వు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా? నీకేమన్నా అవగాహన ఉందా?
దాని మీద అవగాహన లేదు సార్.
మార్చలేరా? ఇంజిన్ మారిస్తే సరిపోతుంది కదా. కలెక్టర్ గ్యాసే కాదు, నీకేమైనా ఐడియా ఉంది దీని మీద?